Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే ఈరోజు కోనసీమ తిరుపతి అయిన వాడపల్లికి వెళ్తున్నాము. సో ఇక్కడైతే మేము రావులపాలెం నుంచి వెళ్తున్నామండి. రావులపాలెం నుంచి వాడపల్లి అయితే 9 to 10 kilometers distance అయితే ఉందన్నమాట. ఇంకా దారిలో అయితే మాకు ఈ టెంపుల్ కనిపించింది. అసలు ఎంత బాగుందంటే ఆ విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే వాడపల్లి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడైతే మనకి అసలు చుట్టూరు వాతావరణం అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి గుడి దాకా వెళ్ళే దారి అయితే పచ్చని పొలాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలానే ఈ గుడి అయితే మనకి గౌతమి నదీ తీరం ఒడ్డునైతే ఉంటుందండి. ఇంకా గుడికి వెళ్ళే దారి అయితే పచ్చని పొలాలతో తోటలతో చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. తిరుపతి, ద్వారకా తిరుమల తర్వాత అత్యంత ప్రజాదరణ పొందిన క్షేత్రం అయితే ఈ వాడపల్లి అండి. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ టెంపుల్ వరకు అయితే వచ్చేసామండి. ఇంకా ఎంటర్ అవ్వగానే అయితే మనకి చెప్పాను కదా, మొత్తం తోటలే కనిపిస్తాయి. కోకో తోటలు, కొబ్బరి తోటలు, అలానే అరటి తోటలు కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ అయితే మనం గుడి దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. అక్కడి చరిత్ర అది కూడా నేను మీకు చెప్తాను. అలాగే టెంపుల్ని కూడా చాలా క్లియర్గా చూపిస్తాను. మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి రాగానే అయితే స్టార్టింగ్లో మనకి గోశాల కనిపిస్తుందండి. అసలు ఆవులు అవి చాలా బాగున్నాయి. ఇంకా మనమైతే ఇలా ఎదురుకి వెళ్ళిపోతే మనకి టెంపుల్ కూడా కనిపించేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మేము సండే వెళ్ళాము, సో క్రౌడ్ కూడా చాలా తక్కువే ఉన్నారు. సాటర్డేస్ అవి అయితే అసలు ఫుల్ ఉంటారంటండి. ఇంకా మనమైతే లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం కూడా చేసేసుకుందాము పదండి. ఇంకా మనమైతే గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోదాం పదండి. అలానే ఇక్కడ స్వామివారి విశిష్టత అలాగే ఈ గుడి యొక్క చరిత్ర కూడా తెలుసుకుందాము. ఈ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని సాక్షాత్తు నారద మహర్షి ప్రతిష్ఠించారని అయితే పురాణాలు చెప్తున్నాయండి. ప్రజలకు ధర్మాన్ని ఉద్ధరించడానికైతే సాక్షాత్తు మహావిష్ణువే ఈ క్షేత్రంలో అవతరించారని అయితే తెలుస్తోంది. ఇక్కడి స్వామివారు అయితే సంతానం లేని దంపతులకు సంతానాన్ని కూడా ప్రసాదిస్తారని అయితే ఇక్కడి భక్తులు నమ్ముతున్నారండి. ఇక్కడైతే సంతానం కలిగాక ఇలా తులాభారం కూడా ఇస్తారంట. ఇంకా ఆ దృశ్యం కూడా మీకు నేను చూపించేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి స్వామివారితో పాటు వివిధ రకాల దేవతామూర్తులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తారు.
ఇంకా ఈ ఆలయం ఎడం వైపుగా అయితే మనకి శివాలయం కనిపిస్తుందండి. అన్నపూర్ణాదేవితో మనకి కాశీ విశ్వనాథుడు అయితే కనిపిస్తారనమాట ఇక్కడ. అలానే ఈ గుడి నాలుగు దిక్కులన అయితే ఇలా విగ్రహాలను అయితే పెట్టారండి. అసలు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగున్నాయి. అసలు నాలుగు పక్కల అయితే ఈ విగ్రహాలు గుడికి ఒక అట్రాక్షన్గా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ స్వామివారు అయితే ఎర్రచందనంతో ప్రకాశిస్తూ అలానే శంఖచక్రాలతో గదాయుధుడై నారాయణ స్వరూపంగా అయితే మనకు కనిపిస్తారండి. అలానే ఎడం పక్కన అలివేలు మంగతాయారు, కుడివైపుగా అయితే వేణుగోపాల స్వామి అయితే ఉంటారనమాట. ఈ ఆలయంలో అయితే ఎక్కడా కూడా దీపారాధనలు అయితే చేయకూడదంటండి. ఎవరైనా భక్తులు చేయాలి అనుకుంటే ఆలయం బయట శ్రీకృష్ణుడు విగ్రహం అది ఉందన్నమాట, అక్కడ చేసుకోవచ్చు అని అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ స్వామివారు కొలువై ఉండడానికి అయితే ఒక పురాణ గాథ ఉందంటండి, అదైతే తెలుసుకుందాం ఇప్పుడు. కృతయుగాన నైమసారణ్యంలో సత్రయాగం జరిగినప్పుడు ఒక రక్తచందన వృక్షాన్ని అయితే ఈ స్వామి రూపంగా అయితే మలుచుకున్నారంటండి. యాగం పరిసమాప్తం అయ్యాక నదిలో అయితే విడిచిపెట్టారంట. అప్పటి నుంచి అయితే స్వామివారు అనేక నదుల్లో పరిభ్రమిస్తూ కలియుగంలో ప్రథమ పాదంలో అయితే వాడపల్లిలో చేరి భూమిలో అయితే ఉండిపోయారంటండి. ఈ విషయాన్ని అయితే ఆ కాలపు రాజు కలలో అయితే స్వామివారు కనిపించి కృష్ణగరుడు ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ నేను ఉన్నాను అని చెప్పి అయితే చెప్పారంటండి. అప్పుడైతే ఊరి ప్రజలందరూ కూడా రాజుగారితో కలిసి ఆ ప్రాంతాన్ని గుర్తించి ఆ విగ్రహాన్ని తీయించి అయితే ప్రాణప్రతిష్ఠ చేశారట. ఇక్కడైతే మనకి గోపురం దగ్గరికి వెళ్ళడానికి మెట్లు ఉంటాయండి. అది ఎక్కితే మనకి గుడి అంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం మూడు గోపురాలు కూడా చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము గోదావరి నది ఒడ్డుకు కూడా వెళ్ళాము. అక్కడైతే తలనీలాలు అవి మొక్కులు తీర్చుకునే వాళ్ళైతే వస్తారంటండి. అసలు అక్కడైతే క్లైమేట్ అలానే అసలు వ్యూ కూడా చాలా బాగుంది. గోదావరి నది ఒడ్డున కదా, గోదావరి అంతా కూడా చాలా బాగా కనిపించింది అనమాట. అలానే ఇక్కడ మనకి స్త్రీలకు కూడా సపరేట్గా గదులు అవి ఉన్నాయన్నమాట. అసలు ఏ ఇబ్బంది లేదు, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. మేము వెళ్ళేసరికి అయితే మధ్యాహ్నం అయిపోవడం వల్ల టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారండి. మాకు స్వామివారి దర్శనం అయితే జరగలేదు. సో ఇంకా మళ్ళీ ఇంకోసారి అయితే ఎప్పుడన్నా వెళ్ళాలి దర్శనం చేసుకోవడానికి అయితే. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ అయితే వారి వారి మొక్కులు తీర్చుకోవడానికి అయితే కూర్చున్నారు. సో ఇదంతా అయిపోయాక అయితే మళ్ళీ 4 o'clockకి గుడి అయితే ఓపెన్ చేస్తారంట. సో ఇంకా అప్పుడైతే వీళ్ళు వెళ్ళి దర్శనం అది చేసుకుంటాము అని చెప్తున్నారు. ఇక్కడైతే తలనీలాలు అవి సమర్పించుకున్నాక అయితే గోదావరి ఒడ్డు దగ్గరికి వెళ్ళి అయితే స్నానాలు అవి కూడా ఆచరిస్తారంటండి. ఇంకా మేమైతే ఇదంతా చూసుకుని రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇంకా ఎదరికి వెళ్ళాక అయితే ఇక్కడ మాకు ఇది కనిపించింది. ఇది స్వామివారికి అయితే కొలను కింద చేస్తున్నట్టున్నారు తెప్పోత్సవాలు అవి చేయడానికి. ఇంకా చాలా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారండి. చాలా బాగా అనిపించింది చూడ్డానికి కూడా, చాలా బాగుంది టెంపుల్ అదిని. అలాగే ఇక్కడ కొన్ని స్టాల్స్ అవి కూడా ఉన్నాయి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతూ ఇంకొక చోట ఆగామండి. అదైతే మనకి స్టార్టింగ్లో గోశాల ఆపోజిట్లో అయితే కళ్యాణ మండపం టైప్ కూడా ఉందన్నమాట. అది కూడా చాలా బాగుంది. ఆ డిజైనింగ్ అది నాకు చాలా బాగా నచ్చిందనమాట. మీకు కూడా చూపించేస్తాను, పదండి.
సో ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నానండి. So please subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.